వల్లగాల, 19లో వల్లగాల. ఇన్నాళ్ళు సాధ్యం కాంది రాయలసీమలో అన్ని సీట్లు ఊహించారా? అది పవన్ కళ్యాణ్తో చంద్రబాబు పొత్తుతో పాటు భారతీయ జనతా పార్టీ పొత్తు వలన jagan మీద రెడ్లలో వచ్చిన ద్వేషం వల్ల కదా అన్ని సీట్లు సాధించింది. అక్కడ ఆ రికార్డు బద్దలు కొట్టారు కదా, దీని వెనకాల పవన్ కళ్యాణ్ ఉన్నాడు కదా.
హ్మ్. అవును. హ్మ్.
అదే సందర్భంలో కాపు సామాజిక వర్గం ఇంత బలంగా తెలుగుదేశంతో ఉండటం ఫస్ట్ టైం అది జరిగింది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇవన్నీ చంద్రబాబుకి పవన్ కళ్యాణ్ ఇచ్చిన గిఫ్ట్. పవన్ కళ్యాణ్ సీఎం కావాలన్నటువంటి కోరిక కూడా నిదానంగా పోలా పక్కకి. ఇప్పుడు ఎవరన్నా సీఎం సీఎం అని కేకలేస్తున్నారా?
అవును.
ఓజీ ఓజీ అని అరుస్తున్నారా?
హ్మ్. హ్మ్.
లేదు కదా.
అవును.
తను పాలన 15 ఏళ్ళు నేర్చుకుంటారు పవన్ కళ్యాణ్.
హ్మ్.
15 ఏళ్ల తర్వాతన చంద్రబాబు గారు వద్దనుకుంటే అప్పుడు సీఎం అవుతాడు ఆయన.
హ్మ్. హ్మ్.
అది దీర్ఘకాలిక వ్యూహం అంటే అదే.
జనసేన శ్రేణులు కూడా మెంటల్‌గా జనసేన శ్రేణులు మెంటల్‌గా ప్రిపేర్ చేస్తున్నారా ఇప్పటి నుంచి పవన్ కళ్యాణ్?
ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయారు వాళ్ళు. ఇప్పుడు ఎవరన్నా నోరు మెదుపుతున్నారా?
రేపొద్దున్న ఒకవేళ లోకేష్‌కి అవకాశం ఇచ్చినా ఎవరు మాట్లాడకుండా సైలెంట్‌గా ఉండడానికి. అప్పుడేమన్నా అడ్డుకుంటారా?
చూడాలి. అప్పుడు లోకేష్కి అవకాశం ఇచ్చినా నాకు తెలిసి పవన్ కళ్యాణ్ ఊ అన్న తర్వాత ఎవ్వరూ ఏమీ చేయలేరండి అక్కడ.
హ్మ్. అంటే బాబు గారి వరకు ఓకే. అదేలెండి. హ్మ్.
పవన్ కళ్యాణ్ దాన్ని ఎలాగ మౌల్డ్ చేయాలో అతనికి తెలుసు.
హ్మ్.
వాస్తవంగా ఇప్పుడు ఆయన దేవుడు, దైవత్వం ఆపాదించబడింది ఆయనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దేవుడు ఎలా చెప్తే అలా భక్తుడు వింటాడు అక్కడ.
అవును.
ప్రస్తుతం ఆయనకున్నది కార్యకర్తలు, భక్తులు అక్కడ.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి మనం రాష్ట్ర భవిష్యత్తు కోసం రాబోయే 15 ఏళ్ళు చంద్రబాబుని సీఎం చేయాలి.
హ్మ్.
వీళ్ళందరూ అవును బాబు కరెక్ట్, బాబు కరెక్ట్ అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాబోయే 15 ఏళ్ల పాటు తెలుగుదేశం అధికారంలో ఉండాలి.
హ్మ్.